యూట్యూబ్ ఛానల్ ప్రజెంట్ మనం వచ్చేసి అడవిలో అయితే ఉన్నాం. బ్యాక్గ్రౌండ్ కనిపిస్తుంది కదా, ఈ అడవిలోనే ఒక మంచి వీడియో కోసం అయితే ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి ఒక మునీశ్వరుడు శివుని కోసం తపస్సు చేసుకుంటూ ఉంటాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై నీకు ఏం కావాలో వరం కోరుకోమంటే నాకు మోక్షం కావాలని చెప్తాడు. అప్పుడు శివుడు వచ్చేసి నీకు మోక్షం కావాలంటే నువ్వు నిలబడి కానీ, కూర్చొని కానీ, ఎండకి ఎండుతా కానీ, వానకు తడుస్తా కానీ తపస్సు చేయకూడదు, అలా చేస్తేనే నీకు మోక్షం వస్తుందని చెప్తాడు. అప్పుడు ఎలా చేయాలో ఆయనకు తెలియక ఆయన వచ్చేసి ఒక కొండకు వచ్చేసి రెండు రంధ్రాలు చేసుకున్నాడు. రెండు రంధ్రాలు చేసుకొని ఆ రంధ్రంలో ఈ రంధ్రంలో నుంచి ఆ రంధ్రంలోకి, ఆ రంధ్రంలో నుంచి ఈ రంధ్రంలోకి తిరుగుతా తపస్సు చేసుకుంటాడు. అప్పుడు ఆయన శివుడు మోక్షం ఇస్తాడు. నువ్వు తపస్సు చేసిన రంధ్రాలే ఇక్కడికి వచ్చే భక్తులు కూడా దాంట్లో తిరిగితే వాళ్ళకు కూడా మోక్షం లభిస్తుందని అప్పుడు శివుడైతే ఒక వరం ఇస్తాడు. అలాగే ఇప్పుడు ఆ రంధ్రాలను ఇక్కడ గుహలో మునీశ్వరుడు తపస్సు చేసుకోవడానికి ప్రతిష్ఠించిన శివలింగాన్ని రెండు చూద్దాం ఈరోజు. వీడియో అయితే సూపర్గా ఉంటుంది. వీడియో అయితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో వచ్చేసి కడప జిల్లా దువ్వూరు మండలం. మేమైతే రామాపురం గ్రామం నుంచి ఇట్లా పైకి ఎక్కి వచ్చినాం. కానీ ఇక్కడ లెక్కలవారిపల్లె కూడా కనిపిస్తుంది మనకు. అంటే లెక్కలవారిపల్లెకు రామాపురానికి మధ్యలో ఉంటుంది ఈ వీడియో వచ్చేసి. సూపర్గా ఉంటుంది. వీడియో అయితే ఒక లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనం బైక్లో వచ్చినాం ఇక్కడికి. బైక్ వచ్చేసి ఆ చెట్టు కింద పెట్టినాం. అక్కడ చెట్టు అంటే చాలా చెట్లు కనిపిస్తున్నాయి, కానీ ఏదో ఒక చెట్టు కింద బండి అయితే పెట్టేసినాం. మనకే కనపరాలే బండి, ఆ చెట్లు అన్ని చోటు ఉండేదనా. మనకు అక్కడ కనిపిస్తున్న ఊరు వచ్చేసి రామాపురము. ఆ రామాపురం స్ట్రైట్గా ఈ కొండ మీద నడుచుకుంటా పోవాలి. ఈ గుంతలన్నీ వచ్చేసి కరువు పని చేసినారు. కరువు పని చేసిన గుంతలు ఇవన్నీ. కానీ ఒక్కచోట కూడా నీళ్ళు, వర్షం బాగా పెద్ద వర్షం పడినా కూడా నిలవలేదు నీళ్ళు. ఈ దారిని ఈ కొండ దిగి ఆ పక్కకు చేరుకోవాలి మనం. ఆ పక్కకు చేరుకుంటే ఆ గుహ దగ్గరికి అయితే చేరుకుంటాం మనము.
చాలా కాళ్ళు అయితే టైట్ తగులుతున్నాయి బాగా కొండ ఎక్కాలంటే, పైకి ఎక్కాలంటే. అడవి అంతా కాలిపోయింది, ఇక్కడ చూస్తే నల్లగా కనిపిస్తుంది అడవి అంతా. ఇప్పుడు వచ్చేసి మొత్తం సదరానికి వచ్చేసాము కొండెక్కి. బా ఇక్కడ చూడండి, ఈ అడవిలోకి కరువు పనికి వచ్చామని చెప్పినా కదా, ఇక్కడ రామపురం వాళ్ళు కానీ కటికపల్లి వాళ్ళు కానీ దూరం నుంచి వస్తారు ఇక్కడ కరువు పనికి. ఇక్కడ వచ్చేసి బారాకట్ట ఆడుతున్నారు చూడు, చెట్టు కింద కూర్చొని. ఇదో బారాకట్ట వేసుకున్నారు చూడు బా. అంటే కరువు పని అయిపోతానే రెండుసేపు రిలాక్స్ కోసము ఇట్లా చెట్టు కింద కూర్చొని బారాకట్ట గీసుకొని ఆడుకుంటా కూర్చున్నారు. కరువు పని కూడా చాలా హ్యాపీగా ఉంటుంది అబ్బా. నేను కూడా చాలాసార్లు వచ్చింది కరువు పనికి, కానీ ఈ మధ్యన ఈ ఛానల్ పెట్టినాంచి కరువు పని మానేసినాం. ఇవన్నీ కరువు పని గుంతలు, ఇవన్నీ మొత్తం బిక్కి చెట్లు ఎక్కువ ఉన్నాయి అడవి అంతా. ఈ అడవి అంతా బిక్కి చెట్లు ఎక్కువ ఉన్నాయి. ఇవి వచ్చేసి గొటిక చెట్లు. ఇంకా కొంచెం దూరం పోతే బిక్కి చెట్లు వస్తాయి అంతా. బిక్కికాయలు ఉండవు ఈ కాలం అంతా. ఇంకా వర్షాకాలం వచ్చేసరికి అయిపోయాయి ఆ సీజన్ వచ్చేసి. ఇంకా ఇవి ఆడుండయో, ఈ గుహ యాడుందో ఎతకలాడాలా. నేను నవీన్ కుమార్ అయితే వచ్చేసినాము. తెలుసు కదా, మన నవీన్ కుమారు మన ఛానల్లో చాలా వీడియోలకు సపోర్ట్ చేసినాడు. బాగా గుండు కొట్టించుకొని వచ్చినాడు పామ్లేట్కి పోయి. ఈ మధ్యనే ఎండల కాలం కొట్టించుకోకుండా వానల కాలం కొట్టించుకున్నాడు. మేధా కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తున్నాడు మైదుకూరు. మన వీడియోలో అయితే చాలా హెల్ప్ చేసినాడు. ఈరోజు ఇద్దరం కలిసి వచ్చినాము. అంటే మా ఊరు సైడ్ ఏదైనా వీడియోలు ఉన్నాయంటే ఖచ్చితంగా నవీనే ఉంటాడు కెమెరామెన్ నాకు. ఓకేనా, దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇప్పుడు పూర్తిగా వచ్చేసి పెద్ద అడవిలోకి వచ్చేసినాము. చూస్తాను కదా, మనకు మొత్తం చెట్లే, దారి అయితే మూసుకుపోయింది. ఎట్లా పోవాలనేది అర్థం కాలే. ఈ చెట్లలో ఆ గుహను కనిపెట్టాలంటే చాలా కష్టం. బహుశా నాకు తెలిసి ఈ చెట్లలో అయితే గుహ ఉండదు. కొద్ది అంటే తగ్గుకు దిగాల మనం, పూర్తిగా ఎక్కి మళ్ళీ ఇది సదరము, ఈ సదరం నుంచి డౌన్ దిగాల. డౌన్ దిగితే కానీ గుహ కనిపించదు. ఇంత దూరం వచ్చి కరువు పని చేసినారబ్బా అడవిలోకి. చూడు మొత్తం చెట్లలోనే ఉండం, మొత్తం చూపి మొత్తం చెట్లలో నుంచే పోవాలి మనం దాటుకొని. మన చుట్టూ చెట్లే, ఎట్ట దారి అనేది అర్థం కాలే అసలు ఈ చెట్లలో. పోతా అందాం, ఏ దారి లేనప్పుడు ఏదో ఒక దారిని. సో ఇప్పుడు వచ్చేసి మనము రామాపురం కాడ పైకి ఎక్కినాము, లెక్కలవారిపల్లె కాడ కింద దిగుతాము. ఇప్పుడు కనిపిస్తుంది కదా మనకు అక్కడ కొన్ని గ్రామాలు అయితే కనిపిస్తున్నాయి. లెక్కలవారిపల్లె, సుగాల తాండా ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు ఈ డౌన్కి దిగాలి. మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి మనకు పొలాలు వచ్చినాయి. ఇవన్నీ వచ్చేసి లెక్కలవారిపల్లె పొలాలే ఇవన్నీ. కొంచెం డౌన్కి దిగితే కనిపిస్తుంది మనకు గుహ వచ్చేసి. పై నుంచి ఎక్కి వచ్చేసరికి బాగా అలసట వచ్చేసింది అబ్బా. ఈ డౌన్కి దిగాలి ఇంకా పూర్తిగా. ఈ డౌన్లో ఎతకలాడుకోవాలి మనము. చెప్పులు పోతున్నాయి. ఈ డౌన్లో ఎతకలాడుకుంటే గుహ కనిపిస్తుందంట. చూద్దాం రండి. కొంచెం కష్టమైన పనే. ఈ చెట్లు అన్నీ దాటుకొని వచ్చేసరికి బరుక్కొని నెత్తర్లు వస్తున్నాయి చెట్ల చేతులకు. ఆప్సెట్ వేసుకొని వచ్చిన ఇదో ఇలాంటివి బలిండే బా, ఈ కుచ్చుకునే అనుకో కండతో సహా లేపుకొని వస్తాయి. మొత్తానికైతే అడవి అంతా ఎతకలాడుకుంటా ఎతకలాడుకుంటా ఇక్కడికి వచ్చేసేసినాం. గుహ కూడా మనకు దగ్గరలోనే ఉంది. మునీశ్వరుడు శివలింగాన్ని ప్రతిష్ఠ చేసిన. ఇదో ఇక్కడికి వచ్చేసాం చూడండి, దగ్గరికి వచ్చి మునీశ్వరుడు తపస్సు చేసుకోవడానికి ఒక కొండకు రంధ్రాలు చేసుకున్నాడు ఆయన. కనిపిస్తుందా బాగా? అలాగే ఈ రంధ్రంలో నుంచి ఇంకొక రంధ్రం ఉంది, ఇదే ఇక్కడ ఉంది. ఆ రంధ్రంలో నుంచి ఈ రంధ్రంలోకి తిరుగుతా తపస్సు చేసినాడంట ఆయన. ఇదో ఇక్కడ కూడా ఉంది, చూద్దురండి. చూద్దాం ఏమన్నా లోపల ఉంటాయా అనేది కొంచెం డౌట్గా ఉంది. అంటే ఏదైనా జంతువులు ఉంటాయి కదా, చాలా రోజులు ఎవరు వెళ్ళరు. ఓన్లీ ఇక్కడ వచ్చేసి కార్తీక మాసము శివరాత్రికి కోసము వచ్చే భక్తులే ఇక్కడికి రావడం జరుగుతుంది, అంతే తప్ప మిగతాటప్పుడు ఎవరు రారు ఇక్కడ. ఏమన్నా ఉంటాయేమో చూసుకోవాలా, అంటే అడవి కదా, ఏదైనా జంతువులైనా పనుకో ఉంటాయి లోపల. ఓకేనా, ఒకసారి లోపలికి అయితే దిగి వెళ్ళి చూద్దాము. చెప్పులు కూడా వదలాలబ్బా, మనం లోపలికి పోయేటప్పుడు చెప్పులు తీసేసే పోదాం. ఇక్కడి నుంచి కాదు, ఫస్ట్ ఆ రంధ్రంలో దిగాలంట మనం. ఇక్కడైతే మనకు కనిపిస్తుంది కదా, ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేసి ఇక్కడి నుంచి దిగాలి. మనకు ఇక్కడ వచ్చిన భక్తులు దిగుతా అంటే జాడలు కూడా కనిపిస్తాయి వాళ్ళవి, రాళ్ళు అరిగుతాయి, దిగి దిగి రాళ్ళు కూడా అరిగినాయి కదా, అలానే కనిపిస్తుంది. ఓకే, లోపలికి వెళ్ళి చూద్దాం ఒకసారి. చూసుకోవాలా జాగ్రత్త చూసుకున్నా ఒకసారి, ఏమైనా ఉంటాయేమో లైట్ కూడా తెచ్చుకున్నా ఒకసారి. దీంట్లోంచి దాంట్లోకి దాంట్లోకి తీరు దారింది, ఎందుకంటే పక్కన సైడ్కు కొన్ని కొన్ని బొక్కలు ఉన్నాయి, ఆ బొక్కలలో ఏమైనా ఉంటాయేమో చూసుకోవాలి, అడవి ప్రాంతం కదా. సరే, నువ్వు వచ్చేసి ఆ రంధ్రానికి కాడికి వచ్చాయి, నేను ఆ రంధ్రంలోకి వస్తా, అటు సైడ్ రాపును. జాగ్రత్తగా చూసుకొని పోవాలబ్బా, దీంట్లో బలి ఉంది లోపలికైతే నిజంగా. ఒకసారి మళ్ళీ చూపిస్తాలేండి మీకు ఎలా వచ్చామనేది. అయితే వంకొని వంకొని రావాలా, ఊరికనే రాదు మోక్షము, వంకొని వస్తేనే మోక్షం వస్తుంది. అబ్బా, దూరేటప్పుడు పైన కొట్టుకునేది చూసినారు కదా, ఆ రంధ్రంలో నుంచి ఈ పక్కకు వచ్చేసినాము. భలే ఉంది అబ్బా. ఒకసారి మళ్ళీ ఈ రంధ్రంలో నుంచి ఆ పక్కకు పోదాము. ఇట్లా తిరుగుతా ఆ పక్కకు ఈ పక్కకు మనకు ఒక్కసారి రానికే చాలా ఇబ్బందిగా ఉంది. ఆయన ఎన్నిసార్లు తిరిగింటాడు మోక్షం కోసము. అదే వరం కోరుకున్నాక ఇక్కడ తిరిగే భక్తులు కూడా మోక్షం రావాలని అనుకునే వరం కోరుకున్నాడంట ఆయన. చూద్దాం మళ్ళీ ఒకసారి ఆ పక్క నుంచి ఈ పక్కకు వద్దాం.
చాలా ఇబ్బందిగా ఉంది అబ్బా. 3 సార్లు తిరగాలంట దీంట్లో, ఇటు ఇటు 3 సార్లు తిరగాలి మనం. చాలా అద్భుతంగా ఉంది కదా. 3 సార్లు తిరిగేంత ఓపిక లేదులే. సరే 2 సార్లు తిరిగాను కదా, ఇంకొకసారి తిరుగుదాం. దూరే చూపించిన కానీ లోపల ఎలా ఉండే చూపిలే కదా, ఇప్పుడు లోపల ఎలా ఉండే చూపిస్తా. అది లోపల ఎలా ఉంటుందో చూపిస్తా. కెమెరా అయ్యి లోపల ఎలా ఉండే చూపిస్తా ఇప్పుడు మీకు. ఇది ఇలా ఉంది లోపల కనిపిస్తుంది కదా, అది అక్కడ రంధ్రం కనిపిస్తుంది. ఆ రంధ్రంలో నుంచి మనం బయటకు వచ్చేస్తాం. ఇక్కడికైతే మనం రావాలనుకుంటే చాలా కష్టపడాలి. ఇక్కడికి రావాలంటే తెలియని వారైతే అసలు రాలేరు. దగ్గరికి వచ్చి తెలియని వారైతే అసలు రాలేరు ఇక్కడికి. మేమే దారి మాకు దగ్గరైనా కూడా దారి కనుక్కొని రావడానికి చాలా ఇబ్బంది పడినాము. కాకపోతే కార్తీక మాసంలో శివరాత్రికి అయితే ఖచ్చితంగా ఇక్కడికి జనాలు కూడా వస్తారు. ఇక్కడికి వచ్చిన వారు ఖచ్చితంగా ఈ రంధ్రాలలో ఖచ్చితంగా తిరుగుతారు. ఆ పక్క నుంచి ఈ పక్కకు 3 రౌండ్లు తిరుగుతారంట. చాలా అద్భుతంగా ఉంది కదా. ఓకే, ఇప్పుడు వచ్చేసి మునీశ్వరుడు తపస్సు చేసినాడు కదా గుహలో ఓ శివలింగాన్ని పెట్టుకొని, ఆ గుహను కూడా చూద్దాం రండి. ఇప్పుడు అక్కడికి వెళ్ళి మోకాళ్ళు ఏం తగలవు కానీ కొంచెం వంకొని రావచ్చు ఆ పక్క నుంచి ఈ పక్కకు. చాలా అద్భుతంగా ఉంది కదా గుహ, సూపర్ అబ్బా నిజంగా. ఫస్ట్ ఈ పక్క నుంచి, ఎందుకంటే శివుడు ఈ పక్క ఉంటాడు కాబట్టి ఈ పక్క నుంచి ఈ పక్కకు రావాలి ఫస్ట్. ఓకే, ఇప్పుడు గుహ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం రండి. ఇప్పుడు వచ్చేసి గుహ దగ్గరికి అయితే వచ్చేసినాం. గుహలో శివలింగం అందుకు ఉందంట, చూద్దాం రండి. జాగ్రత్తగా, ఏదన్నా గుహలో జంతువులు ఉంటాయని భయం అంతే, లేకపోతే ఏం లేదు. చిన్న గుహనే, పెద్ద గుహ ఏం కాదు. పాపం చెట్టు మీద నుంచేమో గూళ్ళు పడిపోయినాయి పిసికెళ్ళి, గాలికేమో పడిపోయింటాయి నాకు తెలిసి. ఇందో గుహలో శివలింగం ఉంది. ఓం నమ శివాయ, హరహర శంకర మహదేవా శంభో శంకర. ఈ గుహలోని మునీశ్వరుడు శివుని కోసం తపస్సు చేసినాడు మోక్షం కోసం. ఇక్కడికి వచ్చినాక ఆయన మోక్షం కావాలంటే ఏం చెప్పినాడు? నిలబడుకొని కానీ కూర్చొని కానీ ఎండకు ఎండుతా కానీ వానకు తడుచా కానీ నువ్వు తపస్సు చేస్తే మోక్షం రాదు. అవి అన్నీ కూర్చోకూడదు, నిలబడకూడదు, తడవకూడదు, ఎండకు ఉండకూడదు అని తపస్సు చేస్తే ఆయన అప్పుడు కొండకు 2 రంధ్రాలను చేసుకుని ఆ రంధ్రంలో నుంచి అటుపక్క నుంచి ఇటుపక్కకు, ఇటుపక్క నుంచి అటుపక్కకు తిరుగుతా తపస్సు చేసినాడు. ఇక్కడ శివరాత్రికి వచ్చే భక్తులు ఖచ్చితంగా అక్కడికి పోయి ఆ రంధ్రంలో 3 రౌండ్లు తిరుగుతారు. చూస్తున్నారు కదా, చిన్న గుహలో శివలింగము. ఇక్కడికి ఇప్పుడు కూడా ఇక్కడికి పూజలు జరుగుతున్నాయి చూడండి.
అదే తెలిసిన వాళ్ళైతేనే ఇక్కడికి రాగలుగుతారు, తెలియని వాళ్ళైతే రావాకండి. కరెక్ట్ అడ్రస్ చెప్పడానికి అడవిలో మేము అడ్రస్ చెప్పలేము. ఇది లొకేషన్లో కూడా కనిపిస్తుందో లేదో మాకు తెలియదు, చూడలేదు మేము. మేమే అడవి అంతా తిరిగి మొత్తానికి ఇక్కడికి చేరుకున్నాం. ఎందుకంటే ఇది మాకు తెలిసిన కొండలే ఇవన్నీ. మేము తిరిగినాం, ఈ పిల్లప్పుడు ఎనుములు మేపుకోవడానికి వచ్చి ఇవన్నీ తిరిగినాం. రామాపురానికి ఇట లెక్కలవారిపల్లెకు మధ్యలో కొండలో ఉంటుంది ఇది. ఒకవేళ లెక్కలవారిపల్లెకు నీకు తెలిసే ఉంటుంది, ఎవరన్నా లెక్కలవారిపల్లెలో పట్టుకొని ఇక్కడికి రావచ్చు మీరు. లోపలికి చూద్దాం రండి. గుహ లోపలికి అయితే ఉంది, కందిరీగలు ఉన్నాయి, చాలా జాగ్రత్తగా పోవాల. చూడండి శివలింగం, స్వయంభూ శివలింగం ఇది. మునీశ్వరుడే ఇక్కడ పూజ కోసం ఏర్పాటు చేసుకున్నాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు పూజలు అయితే జరుగుతానండి. ఎవరో ఒకరు వస్తానే ఉండరు. మళ్ళీ పూజారి గారు ఎవరో కూడా తెలియదు ఇక్కడ మనకు. డబ్బాలు అన్నీ, నూనె డబ్బాలు, అవి దీపం ప్రతిమలు అన్నీ ఉన్నాయి. ఈయన వినాయకుడు ఫోటో పెట్టి పూజిస్తున్నారు. ఓం నమః శివాయ. మన సబ్స్క్రైబర్స్ అంతా బాగుండాలని దీవించు స్వామి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోలు అయితే కలుద్దాము. Thanks for watching కూడా. వీడియో అయితే ఒక లైక్ కొట్టడం, అలాగే షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.